హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చికెన్ కర్రీ. మా ఆయన కిలోన్నర చికెన్ తీసుకొస్తే మంచిగా విజిల్ కుక్కర్లో పెట్టి ఉడికించి మరి చికెన్ కర్రీ వండిన అనమాట. నేను పావు కిలో పావు కిలో కర్రీ అయితే డివైడ్ చేసి ఇక్కడ పెట్టేసింది అనమాట. ఇప్పుడు బావ రైస్ కొలవబోతా ఉన్నాడు. యథావిధిగా అరటి పండు, కోడిగుడ్డు, ఉల్లిగడ్డలు కూడా పెట్టుకున్నాము. స్పైసీ స్పైసీగా చికెన్ కర్రీ పక్కకు ఉల్లిగడ్డలు పెట్టుకొని తింటే బాగుంటుంది కదా. వేడిగా వేడిగా అవద్దు అని చెప్పేసి నిమ్మకాయ కూడా పెట్టుకున్నాం. ఈ పాపడాలు చిన్నప్పుడు ఒక రూపాయి రెండు రూపాయలు దొరికితే చాలు, లేకపోతే అమ్మ నాన్న వాళ్ళు ఎవరు ఇచ్చినా పాపడాలు కొనుక్కునేది కదా చిన్నప్పుడు. ఇప్పుడైతే పెద్ద అయిన తర్వాత అయితే ఆల్మోస్ట్ కొంటలేము. పిల్లలు కూడా ఇప్పుడు ఒక రూపాయి రెండు రూపాయలు అందుకొని షాపుకు పోయి కొనుక్కొని తినేంత ఇదిలో కూడా లేరు. మా ఆయన అయితే ఎప్పుడు కొనుక్కొస్తా ఉంటాడు. అదొక చిన్న మధుర అనుభూతి. ఆ ఎవరైనా చుట్టాలు వచ్చినా పైసలు ఇచ్చినా మస్తు ఆనందంగా పోయి షాపులలో కొనుక్కో తినేది.
అవునవును. ఇంకా ఈరోజు ఈ ఈ పాపడాలు కొత్తగా పెట్టాలనిపించింది మంచిగా, అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉండాలని ఈ పాపడాలు పెట్టడం జరిగిందనమాట. ఇక నీకైతే five hundred five hundred grams పెడుతున్నా అన్నం, అరకిలా.
అంటే అరకిలా
ఓకే, ఈసారి
అరకిలా అన్నం.
కొంచెం
నేను బగారా రైస్ చేస్తానంటే మా ఆయన వద్దన్నాడు. మా ఆయన కొంచెం స్పైస్ లెవెల్ ఎప్పుడైనా తగ్గి ఉండాలన్నట్టు వైట్ రైస్.
మళ్ళీ స్పైసీ లెవెల్ తగ్గి ఉండాలంటాను. నేను స్పైసీ కూడా తింటానా, కానీ బగారా తినబుద్ధి కాదు, ఉట్టిగా దూపైతా ఉంటది, దాహం ఎప్పటికీ నీళ్ళు తాగుడు ఎందుకని చెప్పి, కొంచెం ఆరోగ్యం ఆరోగ్యపరంగా కొంచెం అంతగానో ఏం మంచిగా ఉండదు కదా అని చెప్పి ఉద్దేశంగా నేను వద్దని చెప్పడం జరిగింది.
ఆ బ ఓహో, నువ్వు స్పైస్.
నీకు ఐదు వందల గ్రాములు పెట్టినా కదా, నేను ఆరు వందల గ్రాములు ఆరు వందలు పెట్టుకున్నా, ఇంకెక్కువ పెట్టుకున్నా, ఆరు వందల గ్రాములు పెట్టుకుంటా అన్నం చూడు.
ఎందుకట్లా బావా?
అయినా నేను గెలుస్తాను నమ్మకంతో, అంటే ఓవర్ కాన్ఫిడెంట్ కాదు, కాన్ఫిడెంట్తోనే నేను ఆరు వందల గ్రాములు పెట్టుకుంటా.
ఆహా ఆహా అంటే తక్కువ పెట్టినా గెలిచి చూపెట్టు అన్నా.
ఇట్లా చూస్తా. అవును, నీకు తక్కువ పెట్టినా గెలిచి పెట్టాలి. చూడు ఫస్ట్ నువ్వు చూస్తానువా, ఐదు వందలు పెట్టినా నీకు చూసినావుగా, ఆరు వందల ఆరు గ్రాములు.
ఆరు వందల ఆరు గ్రాములు.
ఓకే,
అరకిలో కన్నా ఎక్కువ, నాకన్నా ఎక్కువ.
నీకన్నా ఎక్కువ ఆరు వందల ఆరు గ్రాములు, ఐదు వందల గ్రాములే తింటా నేను. వామ్మో బాగా అనిపిస్తుంది బాగా. ఓకే, ఏం కాదు అయినా కానీ తిండి పోటీ ప్రారంభం చేద్దాము. దీంతో పాటుగా కూల్ డ్రింక్ కూడా పెట్టుకున్నాము. ఇక చికెను చికెన్ అయితే కొంచెం కమ్మ కమ్మగా వండినట్టున్నది వర్షి, తనకు నచ్చినట్టు, నాకు నచ్చినట్టు కాదు అది. నేనైతే చికెన్ ఎట్లా తింటా అంటే కొంచెం ఫ్రై చేస్తే, మంచిగా ఫ్రై చేస్తే ఆ పీసులు మంచిగా తింటా అనమాట. ఇట్లా కూడా కొంచెం తింటా, ఎందుకంటే చిన్నప్పటి నుండి చికెన్ తినడం అలవాటే. చెప్పినా కదా ఇదివరకు ఒకసారి, చికెన్ అంటే మాకు చుట్టాలు వస్తే మాత్రమే చికెన్ ఉండేది. మేమైతే పెళ్ళై నుండి చాలా చికెన్ తినడు చాలా తక్కువ, కానీ బిర్యానీ అలవాటు అయినప్పటి నుండి చికెన్ చికెన్ తినడం జరుగుతుంది. బిర్యానీ ఎప్పుడైతే మేము అలవాటు అయినామో, ఎందుకంటే బిర్యానీలో చికెన్ వస్తుంది, బిర్యానీ అన్నం మంచిగా అనిపిస్తుంది, కమ్మగా తింటా అంటే చాలా రుచిగా అనిపిస్తుంది.
అవును, నాకు చికెన్ అలవాటు అయింది కూడా అట్లనే. ఒకప్పుడు చికెన్ అంటే అమ్మో ఏదైనా పచ్చడి ఉందా, వెజ్ కర్రీలు ఉందా అని అని చూసేదాన్ని నేను. ఇప్పుడు చికెన్ అంటే ఎప్పుడెప్పుడు చికెన్ తింటారా, చికెన్ ఉంటే అబ్బా ఇష్టంగా తినొచ్చు అనేటట్లుగా ఇష్టం అయిపోయింది చికెన్. మరి స్టార్ట్ చేద్దాము. ఎప్పట్లాగా బాగా గెలుస్తాడా, ఎప్పట్లాగా కాదు, ఎప్పటి ఆ రాత నేను మార్చేసి నేనే గెలవాలనేసి అనుకుంటా ఉన్నా. ఎప్పటికీ ఓడిపోతే కొంచెం ఇజ్జత్ అనిపిస్తా అనేది, అరే మరి ఎప్పటికి ఓడిపోవడా అనేసి ఈసారి నేను గెలవాలనుకుంటున్నా. పనిలో పని బావ ఏమనుకున్నాడో ఏమో నాకు తక్కువ కూడా పెట్టిండు, అందుకోసమని నేను ఖచ్చితంగా గెలవాలనుకుంటున్నా. అన్నీ నాకు ఇష్టమైనవి ఉన్నాయి. ఫటాఫట్ ధనాధన్ తిని.
ఈసారి నేను ఎగ్గు కూడా, ఇగో ఈ ఎగ్గు అంటే నార్మల్గా ఎప్పటికి ఉండే తిరిగి ఎగ్గు కూడా పెట్టినా ఇదనమాట. ఇక ఎప్పటికీ చికెన్లా మనము ఈ నిమ్మకాయ కూడా పిండుతారు అన్నట్టు, ఎందుకంటే చలవ చేస్తుందని. మరి చలవ ఎంతవరకు చేస్తుందో తెలియదు, కానీ పుల్ల పుల్లగా అయితే ఉంటుంది. చికెన్ తినడానికి అయితే కమ్మగా అనిపిస్తుంది ఇది పిండుకొని తింటే.
అవును,
ఇది మొదటికైతే తిండి ప్రారంభం చేద్దాము.
ఇద్దరం ఆకలితో ఉన్నాము, స్టార్ట్ చేసేద్దామా బావా?
స్టార్ట్ చేద్దామని చెప్తున్నప్పటి నుండి ready, one two three start. Hi.
బా చాలా రోజులు అవుతుంది.
మనం కర్రీ ఎప్పుడైనా వేడి ఏదైనా తినేటప్పుడు వేడి ఉండాలి వేడి ఉండాలి అని చెప్తాం, కానీ అది ఊదుకొని చల్లగైనాకనే తింటాం.
ఆహా,
అమ్మో చికెన్ కర్రీ అయితే మంచిగా ఉంటుంది, కానీ తక్కువ అనిపిస్తుంది ఇది బాగా.
ఎవరిది నాదా? నువ్వే కదా బావ కొంచెం తక్కువ పెట్టినావు నాకు.
అవుననుకో,
మనం బిర్యానీ బిర్యానీ అని బిర్యానీ ఇష్టపడతాం, కానీ కర్రీ మంచిగా మసాలాలు వేసి వండుకుంటే ఇదే బిర్యానీ లాగా ఉంటుంది కలుపుకొని తింటా అంటే. ఏమంటావు బావ? నీకు బాస్మతి రైస్ అయితేనే బిర్యానీ అన్నట్టు కావచ్చు. మాట్లాడతలేడు బావ. నేను తప్పుడు నేను గెలవగల, బాగా రోజులు అవుతుంది కదా గెలవక, గెలవగల అనుకుంటాను కావచ్చు.
ఈ కూల్ డ్రింక్ అని పెట్టుకుంటాం, ఇది చల్లగా అయితే అసలు ఏం మంచి అనిపిస్తలేదు. అది వేడైతే చల్లగా ఉంటే మంచి అనిపిస్తుంది. నాకు ఎక్కువ బొక్కలే పడ్డట్టున్నాయి.
ఇప్పుడు బొక్కలు ముక్కలు చూసుకుంటుండలేదుగా.
ముక్కలన్నీ మంచి మంచి ముక్కలన్నీ మా పిల్లలు తింటారు ఎక్కువ.
వాళ్ళకి చికెన్ అంటే మస్తు ఇష్టం. ఇప్పటికి బాగా ఇష్టమైన తిండి పోటీ ఉంటాను. ఈసారి గెలిచి నాకు ఇష్టమైన తిండి పోటీ పెట్టుకోవాలి. బాగా ఖచ్చితంగా బాయిలోకి పెడతాను ఈసారి. చూడు బాగా, నేను నీళ్ళం కూడా తిన్నా.
ఓవర్ కాన్ఫిడెంట్ అయింది అయింది దల్మంటుంది లోపల. నాది చారు పోసుకున్నా అయిపో, బర్ర బర్ర రాదు.
సూప్ ఉన్నా సరే కానీ పీసులు అయిపోవాలి కదా.
ఏది పీసులు ఇష్టం అయిపోతే అయిపోయిన లేకుండా లేదు.
అమ్మో బాబా, ఆహా,
మరి నాకు అన్ని బొక్కలే వచ్చినాయి, ఇది అంతా చూసి నవ్వాలంటే ఇబ్బంది అవుతుంది.
దిక్కు మూతి మడుతుంది, దిక్కు కూల్ డ్రింక్ తాగంగానే కడుపులో హాయిగా ఉంది. ఉల్లిగడ్డ తినొచ్చు కదా బాబా.
అన్నంగా అన్నా తీసుకో.
అన్నం వద్దు, అబ్బో అన్నం అయితే మళ్ళీ నేను ఓడిపోతా కదా.
ఏ అన్ని బొక్కలే ఉంచిళ్ళు, మొత్తం మెత్తని బొక్కలు అన్నీ వాళ్ళు మింగిల్ల పిల్లలు. కర్రీ అయినా అర్ధ గంటలనే అంత పట్టిల్గా.
అట్లుంటుంది వాళ్ళతో చికెన్ కర్రీ అంటే. ఎవరింట్లో అయినా అంతే కదా చికెన్ కర్రీ అంటే.
పిల్లలు ఇష్టంగా తింటారు పాపం.
కూల్ డ్రింక్ బేవులు వచ్చినా సరిపోతుంది, తిననిత్తలేదు నన్ను ఫాస్ట్ ఫాస్ట్గా.
అమ్మో నేను తిన్నప్పుడు ఈ కూల్ డ్రింక్ లాంటిది తాగితే మంచిగా కడుపులో ఏమంటే అదొక ఫీల్ మంచి అనిపిస్తుంది. అది వరకు అయితే స్టోర్లో తాగేది, ఇది తింటే అంది టక్కు టక్కు చెప్తా అంటే కూడా
చెప్తాను నేను ఆగన్నా బాబా, వేరేదన్నా ఆగుతావా?
ముచ్చట ఏమైనా గుర్తొస్తా చెప్పాలి. అబ్బా నాకు అరటిపండు కొంచెం ఖరాబ్ వచ్చింది.
కొంచెం పక్కకు వెళ్దాం అనుకుంటాను.
అయ్యో అయిపోవాలి.
ఉంది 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 నోట్లుంది. నేనే విన్ నేనే విన్. నెక్స్ట్ టైం నాకు ఇష్టమైన అన్ని సూపర్ సూపర్ అన్న తాగుతారా బాబా?
లేదు ఈ చికెన్ ఈ చికెన్ తాగు, నేను తాగుతా.
అద్దద్దు మూత మండుతుంది ఘోరంగా, పది రోజుల దాకా ఆగమవుతుంది. అద్దు అద్దు బావా. బావా నువ్వు ముందే ముందే పెట్టుకున్నావు, ఎందుకంటే ఆరు వందల గ్రాములు పెట్టుకొని మరి నువ్వు అంటే చిన్న తేడానే, మరీ ఎక్కువ తేడా కూడా కాదు.
ఎస్, ఆరు వందల గ్రాములు పెట్టుకొని బట్టి నువ్వు గెలిచినావు
అమ్మ నేను ముందే చెప్పినా అట్లా అనొద్దని, అట్లా అనొద్దని చెప్పినా లేదా బావా?
చెప్పినావు.
నువ్వే నువ్వే ఎప్పటికి గెలుస్తానని అట్లా అట్లా పెట్టుకున్నా అన్నట్టు. కాకపోతే చిన్న తేడాతోనే తిన్నాడు బావ. ఏదేమైనా గెలిచినందుకైతే నువ్వు ముందు ఒప్పుకున్నావు కదా బావ, నువ్వు గెలిపించినట్టు కాదు మన వల్ల ఇంత నేనే గెలిపించిన అనేవా ఇంత.
అదేం లేదు అదేం లేదు,
అదేం లేదు కదా, నేనే గెలిచినా కదా. నెక్స్ట్ టైం నేను ఏం ఏం పెట్టినా నువ్వు తినాలి.
నువ్వే గెలిచినావు. అవును
అయితే భార్యాభర్తలు ఆల్మోస్ట్ ఏదైనా అనుకు అనుకొని ఒకటే మాట మీద ఇట్లా అన్నీ నడుస్తూ ఉంటాం. కాకపోతే ఇష్టాలు మాత్రం వేరు వేరు ఉంటాయి ఖచ్చితంగా. ఒకటి ఇది ఇష్టం ఉంటే అది ఇష్టం బాగుండదు. నాకు కొన్ని స్వీట్స్ ఇష్టం, బాగా అసలు స్వీటే ఇష్టం ఉండదు. నాకు బాగా స్పైసీ ఇష్టం, బాగా స్పైస్ అస్సలు నార్మల్ స్పైసీ తింటూ ఉంటాడు. అట్లా ఇష్టాలు వేరే ఉంటాయి తిండి విషయంలో అయితే. అట్లా నెక్స్ట్ టైం ఖచ్చితంగా నాకు ఇష్టం అంటే బాగా ఇష్టం ఉండదు ఖచ్చితంగా. నేనైతే నా ఇష్టమైన తిండి పోటీ పెడతా. ఇది బాగా
ఇదనమాట. నీకు ఈ నిమ్మకాయ నిమ్మకాయ లాస్ట్కి ఇట్లా ఇట్లా కడుక్కోవాలి, నీ శ్వాసన అంతా పోతుంది.
పోతుంది. అవును ఎట్టకలకు పాపడాలు అయితే తిన్నాం.
అవును, పాపడాలు కూడా తిన్నాం, మంచిగా అనిపించింది కొత్తగా.
చిన్నప్పుడు ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు పైసలు ఇస్తే కొనుక్కొని నేను మస్తు సంబరపడేదా బాబా.
అవునవును నిజంగా. అప్పుడు చారాన ఇట్లా ఎవరైనా వచ్చినప్పుడు నాకైతే చారాన అట్లా ఇచ్చేది, చారాన ఆటాని ఇచ్చేది. ఇస్తే ఇట్లా పాపడాలు. అప్పుడు చారణకు ఒక పాపడం ఉండే, చారణకు ఐదు పాపడాలు ఉండి కూడా నాకు తెలుసు. చారణకు ఐదు పాపడాలు ఇచ్చేది ఫస్ట్, అవి కొంచెం చిన్నగా ఉండేది.
అవును
ఇవి కొంచెం పెద్ద పాపడాలు అన్నట్టు, ఇవి చారణ కొట్టిస్తారు, ఇట్లా ఉండేది అన్నట్టు. అప్పటి నుండి
అవును. ఇప్పుడైతే ఏం ఎక్కువ కొనుక్కొని తినడం అట్లాంటి పెద్దోళ్ళం అయిపోయినాం కదా, పాత మళ్ళీ గుర్తుకొచ్చినాయి. అదన్నమాట చికెన్ కర్రీ తిండి పోటీలో నేనే గెలిచిన. నెక్స్ట్ మొత్తం నాకు ఇష్టమైన తిండి పోటీ ఏంది ఏమో అని ఆలోచిస్తూనే ఉంటా, ఇంకా చూస్తూనే ఉండండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.